Welcome to Palnadu village style. మరి ప్రతి శనివారం జరిగే మాచర్ల సంతలో గొర్రెల రేట్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మార్కెట్ వచ్చేసి పల్నాడు జిల్లా మాచర్ల మండలం, ఆంధ్రప్రదేశ్. మార్కెట్కి గత వారం చూసుకుంటే ఈ వారం సరుకు ఎక్కువగా రావటం జరిగింది. కొందరు రైతులు ఏం చేస్తుంటారంటే ఉదయం మంచి రేటు అడిగితే ఇవ్వరు, మధ్యాహ్నానికి ఉదయం అడిగిన రేటు కన్నా తక్కువ రేటుకి ఇస్తుంటారు. ఆశకు అంతు ఆత్మకు సుఖం రెండూ ఉండాలి. వెయ్యి రెండు వేలు కాడ ఆలోచించొద్దు. రెండు వారాలు సంతకు తిప్పటం కన్నా వచ్చిన రేటుకే ఇవ్వండి. మరి ఈ వీడియోలో బేరాలు ఎలా జరిగాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడైతే ముప్పై గొర్రెలు ఉన్నాయి. ముప్పై గొర్రెలు వచ్చేసి పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి కాలు కింద. జత చెప్పటం నాలుగు నలభై వేలు చెప్తున్నారు. వాళ్ళైతే ముప్పై ఐదు వేలకు అడుగుతున్నారు. ముప్పై ఐదు వేలు వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ. ముప్పై ఐదు వేలు జత మీద అడుగుతున్నారు. పిల్లలు వచ్చేసి కాలు కింద పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి ముప్పై గొర్రెలకు వచ్చేసి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఒక ఒకటైతే ఏనింది, వ్యాపారం అయితే నడుస్తుంది.
అంటే ఇప్పుడు ఎన్ని గొడవ పెట్టుకొని ఐదు వేలు రాస్తారా?
వ్యాపారం అనేది నడుస్తుంది.
ఏ మూడు రోజులు మూడు పదులు మూడు ఐదు పది నెలలు రండి. మూడు ఐదు పది నెలలు వద్దు వద్దా? ఇది మాత్రం పని అయ్యేది కాదు.
పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి ముప్పై గొర్రెలకు వచ్చేసి. మొత్తం ఇక్కడ కట్ట ఉంది. ఈ కట్ట వచ్చేసి మొత్తం పదమూడు ఉన్నాయి. కాలు కింద ఐదు పిల్లలు ఉన్నాయి. జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఇవి వచ్చేసి జత ముప్పై ఐదు వేలు. ఇక్కడ వచ్చేసి మొత్తం ముప్పై పిల్లలు ముప్పై గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పిల్లలు వచ్చేసి ఎనిమిది పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. జత జత ముప్పై ఎనిమిది వేలు. జత వచ్చేసి ముప్పై ఎనిమిది, థర్టీ ఎయిట్ థౌజండ్. పిల్లలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి ముప్పై గొర్రెలకి. ఇక్కడ వచ్చేసి మొత్తం నలభై ఉన్నాయి. జత అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. పిల్లలు వచ్చేసి నలభైకి పదిహేను పిల్లలు ఉన్నాయి. కట్ట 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 తీసుకుంటే ఒక రేటు, ఒకటి రెండు తీసుకుంటే ఒక రేటు.
ఇక్కడ వచ్చేసి జత వచ్చేసి ఇరవై ముప్పై ఐదు వేలు. మొత్తం నలభై ఐదు ఉన్నాయి. నలభై ఐదు గొర్రెలు ఉన్నాయి. వీటి కాలు కింద పిల్లలు వచ్చేసి ఇరవై ఉన్నాయి. ఇరవై ఇరవై పిల్లలు ఉన్నాయి. జత ముప్పై ఐదు వేలు. వచ్చేసి బేరం అయితే నడుస్తుంది. జత యాభై ఆరు వేలు చెప్పారు. వాళ్ళైతే నలభై ఐదు వేలు అడిగారు. వ్యాపారం అయితే సెట్ కాలేదు. ఈ మొత్తం వచ్చేసి ప ఇరవై గొర్రెలు ఉంటాయి. ఇరవై గొర్రెలు ఉంటాయి వచ్చేసి. వ్యాపారం అనేది సెట్ కాల. యాభై ఆరు చెప్పారు, నలభై ఐదుకి అడిగారు. వచ్చేసి యాభై ఉన్నాయి. యాభైకి వచ్చేసి ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై ఏడు వేలు చెప్తున్నారు. ముప్పై ఏడు వేలు చెప్తున్నారు జత వచ్చేసి.
యూట్యూబ్లో పెడతాను, మమ్మల్ని కూడా పెట్టానా?
ఇవి జత వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. పిల్లలు వచ్చేసి ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి అని చెప్తున్నారు. ముప్పై ఐదు పిల్లలు వచ్చేసి మొత్తం యాభై గొర్రెలు ఉన్నాయి. యాభై గొర్రెలలో పన్నెండు పిల్లలు ఉన్నాయి. ఈ అయితే వ్యాపారం అయితే అయిపోయింది. ఒక్కొక్కటి వచ్చేసి పంతొమ్మిది వేల ఏడు వందలకైతే కొనుక్కున్నారు ఒక్కొక్క గొర్రె. మొత్తం యాభై పది పిల్లలు. ఒక్కొక్కటి పంతొమ్మిది వేల ఏడు వందలు పడుతాయి. అంటే మొత్తం కోటా మీద తీసుకున్నారు. మొత్తం కట్టలు వచ్చేసి యాభై ఉన్నాయి. యాభై ఉంటే ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు జత వచ్చేసి. ఇవి వచ్చేసి ఈ కట్ట వచ్చేసి అరవై ఉన్నాయి. అరవై ఒకటికి ముప్పై పిల్లలు ఉన్నాయి. జత నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఫార్టీ ఫైవ్ థౌజండ్. ముప్పై తొమ్మిది వేలకైతే అడుగుతున్నారు వ్యాపారం. మొత్తం అరవై ఉన్నాయి. కట్ట వచ్చేసి ముప్పై పిల్లలు ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి పన్నెండు గొర్రెలు ఉన్నాయి. కట్టొచ్చి వచ్చి ఐదు పిల్లలు. ముప్పై ఏడు వేలు చెప్తున్నారు జత వచ్చేసి ముప్పై ఏడు వేలు. ఆయన వ్యాపారస్తుడే అంట, రైతేం కాదు వ్యాపారస్తుడే. ముప్పై ఏడు వేలు చెప్తున్నారు జత వచ్చేసి, ఐదు పిల్లలు పన్నెండు గొర్రెలు వచ్చేసి ఒక కట్టు ఉంది. మొత్తం పాతిక గొర్రెలు ఉన్నాయి. పాతిక గొర్రెలకి పది పిల్లలు ఉన్నాయి. జత యాభై వేలు, యాభై వేలు చెప్తున్నారు జత వచ్చేసి. జత వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు. జత వచ్చేసి యాభై వేలు. పది పిల్లలు ఉన్నాయి. మొత్తం యాభై ఉన్నాయి. యాభై గొర్రెలకి ఇరవై పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట వచ్చేసి జత నలభై ఏడు వేలు.
చెప్పుకోండి, రైట్ చెప్పుకుంటారు.
వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ, వ్యాపారం అయితే నడుస్తుంది. జత నలభై ఏడు వేలు. యాభై గొర్రెలకి
ఏంది నేను పోతున్నా.
యాభై ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. జత నలభై ఆరు నలభై ఏడు చెప్తున్నారు. చెప్తాం వ్యాపారం మరి వాళ్ళు ఎంత కడుగుతున్నారు అనేది.
ఇది ఒక ఎర్ర మంచి బాబాయ్, కలర్ బాగుంది. రంగులు ఒక ఎర్ర బాగుంది. రంగు డాక్టర్.